మనము స్టవ్ పైన ఎన్నో రకాల వంటలు అయితే చేస్తూ ఉంటామండి. పాలు కానీ అన్నం కానీ పెట్టేసి ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. పొద్దున్న పిల్లలకి స్కూల్ ఉన్నాయనుకోండి, ఎంత హడావిడిగా మనము వంటంతా కంప్లీట్ చేస్తాం కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి మళ్ళీ వాళ్ళకి లంచ్ అంతా కూడా ప్రిపేర్ చేయాలి. ఆ హడావిడిలో పాలు పెట్టినా లేదా టీ పెట్టినా అన్నం పెట్టినా పొంగిపోయి ఇలా స్టవ్ గిన్నెలు స్టవ్ పైన అలాగా ఆ స్టవ్ కింద కూడా అయిపోతూ ఉంటుంది. మనం ఏంటి అంటే వీటిని మనము రెగ్యులర్గా క్లీన్ చేసే అంత టైం లేకపోయినా సరే 2 డేస్కి ఒక్కసారి, 3 డేస్కి ఒక్కసారి లేదా వీక్లీ వన్స్ అయినా సరే ఈ స్టవ్ గిన్నెలు అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇలా పొంగిపోయిన తర్వాత ఇవి మొత్తం ఇలా అయిపోతాయండి. మా స్టవ్ అయితే చూసారు కదా ఎలా ఉందో. ఫస్ట్ వీటిని క్లీన్ చేయడానికి ఫస్ట్ ఆ ప్లేట్స్ని తీసేసి కొంచెం విమ్ లిక్విడ్, కొంచెం హాట్ వాటర్ వేసేసి వాటిని బాగా నానబెట్టేద్దాము. నెక్స్ట్ గ్యాస్ స్టవ్కి వచ్చేసరికి నార్మల్ వాటర్ వేసేసి చూడండి ఇలాగా మనకి బర్నర్స్ ఉంటాయి కదా, బర్నర్స్లోకి వాటర్ వెళ్లకుండా ఇలాంటి చిన్న కప్స్ ఏవైనా ఉంటే వేయండి. ఇక్కడ చూడండి కప్పు పడిపోయింది. ఇంకా చిన్న కప్స్ ఉంటాయి, దానికి సూటబుల్ అయ్యే కప్స్, సూట్ అయ్యే కప్పుని ఇలా వేసేసి ఇప్పుడు మనం వాటర్ వేసాం కదా, దీనిపైనే కొంచెం విమ్ లిక్విడ్ కానీ లేదా సోప్ కానీ అప్లై చేసేసుకొని ఇలా క్లీన్ చేసుకుంటే చాలా వరకు నీట్గా క్లీన్ అవుతుంది. ఇంకా మనకి ఆ జిడ్డు మరకలు కానీ లేదా ఆ పొంగిపోయిన మరకలు ఇవేవి కూడా రిమూవ్ అంటే చాలా త్వరగా రిమూవ్ అయిపోతాయి. వాటర్ వేసి ఒక 10 మినిట్స్ నానబెట్టుకుంటే చాలు, మనకి స్టవ్ అనేది చాలా నీట్గా మంచి షైనింగ్లోకి వస్తుంది. సో నేను మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత చూడండి, ఈ స్టవ్ గిన్నెలు కూడా నార్మల్ స్క్రబ్బర్ కంటే కూడా స్టీల్ స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, సో స్టీల్ స్క్రబ్బర్ తోటి క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయ్యింది. అలాగే మనకి వాటర్ ఉన్నాయి కదా, మనం వాటర్లో నానబెట్టుకున్నాము, ఆ వాటర్ బయట పడేయకుండా ఇలా సింక్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా సింక్లో వాటర్ వేసేసి బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఆ కార్నర్స్ దగ్గర ఉన్న మురికి కానీ డస్ట్ కానీ ఏదైనా ఉన్నా సరే రిమూవ్ అయిపోతుంది. ఇందులో మనం ఎందుకంటే లిక్విడ్ వాడాం కదా, సో అందుకోసం పొంగు కూడా ఎక్కుతుంది. చూడండి, చూసారా, ఇలా మనము ఇదే వాటర్తో సింక్ క్లీనింగ్ చేసుకోవచ్చు, అలాగే స్టవ్ గిన్నెలు క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, స్టవ్ను కూడా ఇలా నార్మల్గా క్లీన్ చేసుకొని తర్వాత ఒక తడి క్లాత్ తోటి క్లీన్ చేసుకొని తర్వాత పొడి క్లాత్తో కూడా ఇలా తుడుచుకుంటే చూడండి మంచి షైనింగ్లోకి వచ్చేసింది. ఇంట్లో మనము సాంబార్ అయినా పప్పు అయినా లేదా నార్మల్ రసం, చింతపండు రసం వండుకున్నా సరే ఒక్కొక్కసారి ఏంటి అంటే నార్మల్గా వాటర్ వేసేసి చింతపండు రసాన్ని వెంటనే పిండేసి ఇంకా వండేస్తూ ఉంటాం కదా. ఇలా వండడం వల్ల ఏంటి అంటే మనకి చింతపండులో ఉన్న ఆ గుజ్జు అంటే చింతపండు రసం అనేది అస్సలు రాదండి, మనకి పులుపు తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకొని మినిమం ఒక 20 to 25 minutes పాటు అంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసామనుకోండి, నానబెట్టేసి తర్వాత మనం చేతితో ఇలాగా గట్టిగా పిండేస్తే చాలు, అందులో ఉన్న రసం అంతా కూడా చూడండి ఇలా వాటర్లోకి వచ్చేసింది. మనకప్పుడు రసమైనా పప్పు అయినా సాంబార్ అయినా పుల్లగా ఉంటుంది. ఓకేనా? ఇలా పిండిన తర్వాత మిగిలే ఆ పిప్పిని కూడా బయట పడేయకుండా క్లీనింగ్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్లోకి మనం ముందుగా ఆ చింతపండు పిప్పు ఉంది కదా, ఈ తొక్క మొత్తాన్ని కూడా తీసుకొని ఇక్కడ చూడండి కొంచెము మట్టిని అయితే తీసుకున్నాను. అలాగే ఒక 1 స్పూన్ వరకు కూడా డిటర్జెంట్ పౌడర్, మనం బట్టలకి యూజ్ చేసుకునే పౌడర్ సర్ఫ్ అన్నమాట. సో ఏదైనా తీసుకోవచ్చు. అలాగే కొంచెం వాటర్ వేసుకుని ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనము రెగ్యులర్గా దీపం పెట్టేటప్పుడు దేవుని సామాన్లు, రాగి ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా, వీటిని ఏంటి అంటే మనకి క్లీన్ చేసే అంత టైం ఉండదు. రెగ్యులర్గా అంటే క్లీన్ చేయలేం కదండి. సో అలాంటప్పుడు ఏంటి అంటే పీతాంబరి, చింతపండు ఇలాంటి ప్రాసెస్ ఏమి కూడా కాకుండా ఇలా సింపుల్గా బయటపడే చింతపండులోనే ఇలా కొంచెం లిక్విడ్ కానీ లేదా డిటర్జెంట్ పౌడర్ కానీ ఇలా కొంచెం మట్టి వేసుకుంటే మాత్రం ఇంకా ఆ రాగి ఇత్తడి వస్తువులు మంచి షైనింగ్లోకి అయితే వస్తాయి. ఇప్పుడంటే మట్టి యూజ్ చేయడం లేదు, ఇప్పుడంటే మనకు అన్ని పీతాంబరి లాంటివి వచ్చేసాయి. కానీ మన ఇప్పుడు పల్లెటూరులో అయితే మాత్రం చాలా వరకు కూడా మట్టినే వాడి ఇలా స్టీల్ ఇత్తడి గిన్నెలను అయితే క్లీన్ చేస్తారు.
ఇంట్లో చీపురు అరిగిపోయింది అంటే కొత్త చీపురు మనము మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదండి. కొత్త చీపురు తెచ్చిన వెంటనే దాన్ని డైరెక్ట్గా ఫ్లోర్ క్లీనింగ్కి యూజ్ చేయకూడదు. అలా క్లీన్ చేసామనుకోండి దానికి ఉన్నటువంటి చిన్న చిన్నగా అంటే ధూళిలాగా ఉంటుందన్నమాట, అదంతా ఫ్లోర్ పైన మొత్తం పడిపోతుంది. అలాంటప్పుడు ఒక స్క్రబ్బర్, కొంచెం కొత్తగా ఉన్న స్క్రబ్బర్ తీసుకోండి. యూజ్ చేసిన స్క్రబ్బర్ కంటే కూడా న్యూ స్క్రబ్బర్ ఇక్కడ వాడుకోవాలి. ఇలా స్క్రబ్బర్ తీసుకొని చీపుర్ని చూడండి ఇలా 2-3 ఈనుల్లాగా చేసుకోవాలన్నమాట. అంటే సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకొని ఇలా మనం స్క్రబ్బర్తో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పైనుంచి కిందకి అన్నాం అనుకోండి, ఆ చీపురులో ఉన్న డస్ట్ అంతా కూడా మనకి బయటికి ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మనము చక్కగా చీపుర్ని యూజ్ చేసుకోవచ్చు.
ఈ టిప్ అయితే మనందరికీ చాలా బాగా యూస్ అవుతుంది. సో ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి వాష్రూమ్లోని వాల్ టైల్స్ ఉంటాయి కదండి. టైల్స్ ఎలా ఉంటాయంటే వాటర్ మరుగులు, సోప్ మరుగులు పడిపోయి అవి ఇంకా అలా ఉండిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు క్యాండిల్ మొత్తం అరిగిపోయిన తర్వాత ఇలా కొంచెం మిగులుతుంది కదా. సో ఈ క్యాండిల్ని బయట పడేయకుండా ఈ విధంగా వాల్ టైల్స్ మిడిల్లోని మనకి ఇలా టైల్కి టైల్స్కి మధ్య మనకి జాయింటింగ్ ఉంటుంది కదా, అక్కడ ఇలా అప్లై చేసామనుకోండి అక్కడ ఎక్కువ మనకి డస్ట్ మురికి అంతా కూడా పట్టి ఉంటుంది. కాబట్టి మనం ఇలా అప్లై చేయడం వల్ల వాటర్ మార్కులు కానీ సోప్ మార్కులు, వాటర్ ఏది పడినా సరే అది క్రిందకి జారిపోతుంది. మనకి టైల్స్ కూడా చాలా బాగా కనిపిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.